ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను దైవదీవెనలు తెలియజేస్తూ ఈ సిలువ శ్రమల క్లుప్త ధ్యానాలను మనం కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ఈ 11వ దినం ఈ విధంగా ఆయన మాటలను మరొక మారు జ్ఞాపకం చేసుకున్నటకు, ఆయన మాటల ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి మనం వందనాలు స్తోత్రాలు చెల్లించబదులమైనాం. రండి, ఈ దినాన్ని ఒక చక్కని ఆలోచన ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకొని మరింత దేవునికి చేరువగా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని ఆయనతో కలిసి ముందుకు తీసుకొని వెళ్ళలాగున మన ఈ ధ్యానాన్ని మనం ముందు కొనసాగించుదాం. జీవితంలో మనం ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులలో పరిస్థితులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. కొన్ని సందర్భాల్లో అన్నీ సజావుగా అనుకూలంగా ఉంటాయి. మరికొన్ని సందర్భాలలో మనం అనుకున్నటువంటి ఆశించినటువంటి వాటికంటే భిన్నమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని పరిస్థితులు మనం మన చేతులారా చేసుకునేటువంటివి అయితే మరికొన్ని పరిస్థితులను దేవుడే జీవితంలో అనుమతించేస్తూ ఉంటాడు. దేవుడు అనుమతించినటువంటి పరిస్థితులను మనం ప్రశ్నించడానికి ఎంత మాత్రం కూడా ఆస్కారం లేదు. దేవుడు మన జీవితంలో అనుమతించినది ఏదైనా అది సంతోషంగా మనం వాటిని అంగీకరించాల్సిందే. అయితే ఈ విధమైనటువంటి విశ్వాస యాత్రలో ఎదురవుతున్నటువంటి మారుతున్నటువంటి ఈ పరిస్థితులను మనం సంతోషంగా అంగీకరించి మనం ముందుకు సాగుతున్నప్పటికీ మనతో ఉన్నటువంటి వారు, మనల్ని చూస్తున్నటువంటి వారు చాలా సందర్భాలలో మనం ఆ విధమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు బలపరచవలసి ధైర్యపరచవలసి వచ్చినటువంటి వారే కొన్ని సందర్భాలలో మనల్ని చూస్తూ నవ్వుతూ హేళన చేస్తూ గేలి చేస్తూ మాట్లాడుతుంటారు. అయితే మనం వెళుతున్నటువంటి పరిస్థితులలో మనం కలిగేటువంటి బాధ కంటే తో ఉన్నటువంటి వారు, బలపరచవలసినటువంటి వారే మనల్ని చూసి మనల్ని హాస్యాస్పదముగా చేస్తూ మాట్లాడుతూ ఆ విధంగా ప్రవర్తించినప్పుడు కలిగేటువంటి వేదన చాలా గొప్పది. అయితే అటువంటి పరిస్థితులలో విశ్వాసములో సన్నగిల్లిపోవడానికైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కానీ నిజమైనటువంటి భక్తి విశ్వాస జీవితం ఎన్నటికీ ఏ పరిస్థితుల్లోనైనప్పటికీ విశ్వాసములో ఎంత మాత్రము వెనుతీయక పరిస్థితులు మారినప్పటికీ ఆయన వైపు చూస్తూ ముందుకు సాగే బిడలముగానే ముందుకు వెళ్ళాలి. కానీ పరిస్థితులను బట్టి ఆయన మార్గాన్ని విడిచి వెనక్కి వెళ్ళే వారముగా ఉండకూడదు. అటువంటి సత్యమే ఈనాటికైనటువంటి వాక్య భాగమైనటువంటి యోబు గ్రంథము 12వ అధ్యాయములో మనకి నేర్పించినటువంటి ఒక చక్కని ఆలోచన. ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే 11వ అధ్యాయములో జోఫర్ యోబుతో మాట్లాడినటువంటి మాటలకు 12వ అధ్యాయములో యోబు గారు ప్రత్యుత్తరం ఇచ్చుచున్నటువంటి సందర్భం 12వ అధ్యాయం. ఈ 12వ అధ్యాయములో 4వ వచనం నుంచి ఉన్నటువంటి భాగంలో మనం చూస్తే యోబు జోఫరుతో మాట్లాడుతున్నాడు. ఈ దినాన నేను యథార్థంగా నమ్మకముగా దేవుని యొక్క మార్గంలో నా జీవితాన్ని నేను తీసుకుని వెళుతున్నటువంటి తరుణాన నా జీవితంలో కలిగినటువంటి ఈ పరిస్థితులను చూసి ఈ దినాన నేను మీకు అపహాస్యాస్పదమైనటువంటి వ్యక్తినిగా మారిపోయానేమయ్యా అంటూ మాట్లాడుతూ ఆయన ప్రత్యుత్తరం ఇచ్చినటువంటి మాటలు 4వ వచనాన్ని చూస్తే, నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను, నీతియు యథార్థతయు గలవాడు అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. ఈ భాగంలో తన యొక్క పరిస్థితిని చూస్తూ మాట్లాడుతూ ఉంటున్నటువంటి బిల్దదు మరియు ఆ తరువాత ఇప్పుడు ఈ ముందు భాగంలో చూస్తే జోఫరు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు, వీటిని అన్నిటినీ ఆయన మదిలో తీసుకొని ఇప్పుడు తన ప్రత్యుత్తరం చెప్పేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, నేను యథార్థంగా న్యాయముగా నా యొక్క భక్తి విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి తరుణాన ఈ దినాన నా జీవితంలో ఎదురైనటువంటి ఈ పరిస్థితులను చూసి మీకు హాస్యం కలుగుతుందా? నేను అపహాస్యాస్పదమైనటువంటి పరిస్థితిలో ఉన్నాను అన్నట్టుగా మీ దృష్టిలో నేనున్నానా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. చాలా సందర్భాల్లో మన భక్తి విశ్వాస జీవితాలను నమ్మకంగా మనం కొనసాగించుకుంటూ వెళుతూ ఉంటే మన జీవితంలోనూ ఇటువంటి పరిస్థితులు సహజంగా ఎదురవుతూనే ఉంటాయి. మీరు చాలా భక్తి చేస్తున్నారు కదా, మీరు చాలా నీతిగా బ్రతుకుతున్నారు కదా, మీ యొక్క భక్తి విశ్వాస జీవితాలు చాలా నమ్మకమైనవి కదా, కానీ దేవుడు ఎందుకు మీ జీవితంలో ఈ పరిస్థితులను కలుగజేశాడు? మేము చూడండి చాలా సమృద్ధిగా ఉన్నాం, ఏ కొదువ లేకుండా ఉన్నాం, ఏ కష్టం లేకుండా ఉన్నాం, ఇంత భక్తి చేసే జీవితంలో నీకెందుకు ఈ శ్రమ వచ్చింది అని ఎదురుపడి మాట్లాడేటువంటి మాటలు ఒకటైతే, మనల్ని గూర్చినటువంటి మన పరిస్థితులను గూర్చినటువంటి వాటినన్నిటినీ ఎదుటి వారికి తెలియపరిచి మన గూర్చి హాస్యము చేసేటువంటి వారు కూడా మన చుట్టే లేకపోలేదు. అటువంటి పరిస్థితులలో మన యొక్క విశ్వాస జీవితములో మనమేమాత్రం కూడా సన్నగిల్లకుండా ధైర్యముగా స్థిరులముగా యేసు వైపు చూచుచు విశ్వాసముతో ఓపికతో మన యొక్క పరుగును ముందుకు కొనసాగించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇటువంటి సందర్భమే యోబు తన జీవితంలో ఎదురవుతున్నప్పుడు ఇప్పుడు యోబు 7వ వచనం నుంచి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలలో ఒక చక్కని మాట, Wisdom can be found in the God's creation. దేవుడు చేసినటువంటి ఈ సృష్టి ఏదైతే ఉండిందో, ఈ సృష్టిలో దేవుని యొక్క జ్ఞానం కనబడుతుందయ్యా, దాగి ఉండింది. మీరు చూడండి, ఈ భూమి మీకు నేర్పిస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతే మీకు నేర్పిస్తుంది అని చెప్పి ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. భూమిని గుచ్చి ధ్యానించిన ఎడల అది నీకు బోధించును. సముద్రంలోని చేపలను నీకు దాన్ని వివరించును. ఈ మాటలు ఇలా మాట్లాడుతూ కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత 13వ వచనం నుంచి మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట, ఈ దినాన సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన చాలా జ్ఞానము కలిగినటువంటి వాడు, చాలా శక్తిమంతుడు, ఏ పరిస్థితినైనా మార్చగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు. ఈ దినాన నేను వెళుతున్నటువంటి ఈ పరిస్థితిలో నన్ను చూసి మీరు హాస్యం చేస్తున్నారే, నన్ను చూసి నవ్వుతూ గేలి చేస్తూ హేళన చేసి మాట్లాడుతున్నారే, అయితే ఈ దినాన నన్ను సృజించినటువంటి దేవుడు, నన్ను ఈ పరిస్థితిలోకి తీసుకుని వెళ్ళినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మహాజ్ఞాని, పరిస్థితులను మార్చగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు అని ఒక్క మారుగా తన యొక్క విశ్వాసాన్ని తను ఈ మాటలలో వ్యక్తపరచుచు బిల్దదు మరియు జోఫర్లు వారు మాట్లాడుతూ వచ్చినటువంటి వాటికి సరి అయినటువంటి సమాధానముగా, ప్రాముఖ్యంగా ఈ భాగంలో జోఫరుకు సమాధానముగా చెబుతూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా అద్భుతమైనటువంటి ఆలోచనలు. ఈనాడు మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరచడి శ్రేష్టమైనటువంటి మాటలు. నేను ఆ మాటల్లో ఉన్నటువంటి ఒక 2-3 వచనాలను జ్ఞాపకం చేస్తాను. 14వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే 13, 14, జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు. ఆయన మనుషుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికినీ సాధ్యము కాదు. ఆలోచించుము, ఆయన జలములను బిగబట్టగా అవి ఆరిపోవును, వాటిని ప్రవహింపనీయగా అవి భూమిని ముంచివేయును. అస్సలు ఇంతటి సామర్థ్యం కలిగినటువంటి వాడు, ఇది నన్ను సృజించినటువంటి దేవుడు, నన్ను ఈ పరిస్థితిలోకి తీసుకుని వెళ్ళినటువంటి దేవుడు, ఆయన సామర్థ్యం కలిగినటువంటి వాడు, ఆయన శక్తి సామర్థ్యములు ఎంత గొప్పవో చూడండి నాయన అంటూ యోబు గారు మాట్లాడుతూ ప్రత్యుత్తరం ఇస్తున్నటువంటి మాట. అయితే ఈ భాగంలోనే ఆయన ఈ మాటలు చెప్పడంలో తన విశ్వాసాన్ని వ్యక్తపరచుచున్నటువంటి ఆలోచనను కూడా ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంత సామర్థ్యం కలిగినటువంటి వాడు హాస్యాస్పదముగా మీ కళ్ళ ఎదుట నిల్చున్నటువంటి నన్ను అద్భుతమైనటువంటి స్థితిలో మార్చలేడా?
ఈ దినాన అంత సామర్థ్యము, అంత శక్తి కలిగినటువంటి వాడు, జలములను ఆయన తన చేతిలో గుప్పిట్లో పెట్టుకున్నటువంటి వాడు, ఆయన పరిస్థితులన్నింటినీ, సృష్టి అంతటిని తన స్వాధీనములో ఉంచుకున్నటువంటి వాడు, అద్భుతంగా మార్చగలిగినటువంటి వాడు. ఈ దినాన నవ్వుల పాలైనటువంటి నా జీవితాన్ని ఆయన గర్వించతగేటువంటి శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి ఉన్నతమైన స్థితికి మార్చలేడా? ఆయనకు శక్తి, ఆయన యొక్క సమృద్ధి అయినటువంటి ఆయన యొక్క కార్యములు ఈ దినాన నా జీవితంలో అద్భుతాన్ని చేయగలవు. దేవుని పైన తనకున్నటువంటి విశ్వాసాన్ని ఆ దినాన ఆయన మాట్లాడుతూ వ్యక్తపరిచినటువంటి ఈ మాటలు ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. బహుశా ఈ దినాన నీవు వెళుతున్నటువంటి పరిస్థితులను చూసి, నీవు కలిగి ఉన్నటువంటి పరిస్థితులను చూసి, నీతో ఉన్నటువంటి వారే ఒకప్పుడు వీరు చాలా సమృద్ధిగా ఉన్నారు, వీరు చాలా సంతోషంగా బ్రతికినారు, వీరి జీవితంలో ఏది కొదవలేనటువంటి జీవితం, కానీ ఈనాడు వారిది దయనీయమైనటువంటి పరిస్థితి అయిపోయిందే అని హేళన చేసి, గేలి చేసి నిన్ను చూసి నవ్వేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయావా నీ జీవితంలో? అయినను నీ జీవితంలో నీవు విశ్వాసాన్ని విడువక ధైర్యముగా ముందుకు సాగి నీ విశ్వాసమును వ్యక్తపరిచేటువంటి వ్యక్తివిగా యేసు వైపు చూస్తూ ఓపికతో నీవు ముందుకు కొనసాగించు నీ ఆత్మీయ విశ్వాస యాత్రను. యోబు వలె ఇది నేను ఒక విశ్వాస నమ్మిక నీ జీవితంలో నీవు కలిగి ఉండి ముందుకు సాగినట్లయితే అన్నిటినీ తన స్వాధీనంలోంచి అద్భుతంగా మార్చగలిగినటువంటి వాడు. ఈ దినాన నీ జీవితంలో నీవు కలిగి ఉన్నటువంటి పరిస్థితులు ఏ పాటివి ఆయన మార్చడానికి, నీవు కలిగి ఉన్నటువంటి నీ లోటును తీర్చడానికి ఆయన ఎంత క్షణం, ఎంత టైం కావాలి ఆయనకి, క్షణములో నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు, సృష్టినంతటిని మార్చగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఈ దినాన నీవు దేని నిమిత్తమైతే కనిపెడుతూ ప్రార్థిస్తున్నావో, ఎంతకాలం నుంచి నీవు పొందుకోలేక అలాగే నీవు ఆయన సన్నిధానంలో కనిపెడుతూ ఉంటే నీతో ఉన్న వారు చూసి నిన్ను గేలి చేసి హేళన చేస్తున్నారో, ఈ దినాన క్షణములో మార్చగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు. అయితే ఆయన తగిన సమయమందు నీకు అనుగ్రహిస్తాడు. ఓపికతో నీవు ఆయన చేసేటువంటి కార్యము కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టి ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని ఆయన యొక్క సమయంలో, సరైన సమయంలో నీవు పొందుకున్న నాడు అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇది నాన్న ఈ మాటలు వింటున్నటువంటి మనం ఈ ఒక్క ఆలోచనతో మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని ఈ దినాన బలపరుచుకుందాం. మనం వెళుతున్నటువంటి పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు ఆయనే. బహుశా నీవు వెళుతున్నటువంటి పరిస్థితుల్లో నీతో ఉన్నటువంటి వారు నిన్ను చూస్తూ గేలి చేసి హేళన చేస్తూ నిన్ను అవమానపరుస్తూ నిన్ను మరింత కృంగదీస్తూ నిన్ను బలహీనపరుస్తూ ఉన్నారేమో. అయితే బలం కలుగ చేసేటువంటి వాడు ఆయనే, నీ పరిస్థితులను మార్చగలిగేవాడు ఆయనే.
శక్తి సామర్థ్యాలు కలిగి అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకొని అద్భుతాలు జరిగించేవాడు ఆయనే. ఈ దినాన నీవు సేవించుచున్నటువంటి యేసు వైపు ఓపికతో కనిపెట్టడం నీ జీవితంలో విడిచిపెట్టకు. నీ జీవితంలో కార్యం చేయువాడు ఆయనే. ఎవరైతే నిన్ను హాస్యం చేస్తున్నారో, అపహాస్యం చేస్తున్నారో, ఎవరైతే నిన్ను గేలి చేస్తున్నారో, ఎవరైతే నిన్ను అవమానించుచున్నారో వారి ఎదుటనే నిన్ను రెండంతల సమృద్ధి అయినటువంటి దీవెనను కలుగచేసి వారి ఎదుట నిల్చొనబెట్టేటువంటి సామర్థ్యం కలిగిన వాడు. ఆ విధమైనటువంటి అద్భుతమైనటువంటి మేలులను చూడగలిగే విధంగా మన విశ్వాసములో స్థిరులముగా మనం ముందుకు సాగుచు ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాలను మన జీవితంలో అనుభవించుదాం. విశ్వాసముతో ఉపవాసముతో కనిపెడుతున్నటువంటి మన జీవితాల్లో ఆయన చేయబోతున్నటువంటి కార్యాలు ఎదుటున్నటువంటి మనల్ని హాస్యాస్పదముగా చేసి చూసి మాట్లాడుతూ మనల్ని ఆ విధంగా చూస్తున్నటువంటి వారి ఎదుట తన కొరకైనటువంటి సాక్షులముగా నిలబడేటువంటి తరుణంలోకి మన జీవితాలను తీసుకుని వెళదాం. ఆ విధమైనటువంటి ఆత్మ నడిపింపును, విశ్వాసపు యాత్రను కొనసాగించడి తన కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్. రండి, తలలు వంచుదాం, కళ్ళు మూసుకొని ప్రార్థనతో ముందుకు వెళదాం. దేవా, ఈ దినాన మీరు మాతో మాట్లాడిన మీ మాటలకై మీకు వందనాలు. ఈ దినాన మా జీవితంలో నమ్మకముగా, యథార్థముగా, విశ్వాసముతో మా జీవితాలను మేము ముందుకు తీసుకుని వెళుతున్నాం. కానీ ఈ దినాన మేము కలిగి ఉన్నటువంటి శ్రమ, మేము కలిగి ఉన్నటువంటి బాధ, మేము అనుభవించినటువంటి ఈ కన్నీటి పర్యంతమైనటువంటి ఈ పరిస్థితులు తో ఉన్నటువంటి వారి ఎదుట మేము హాస్యాస్పదంగా మారిపోయామయ్యా. ఈ దినాన మమ్మల్ని చూస్తున్న వారు గేలి చేసి, హేళన చేసి, మమ్మల్ని మరింత బాధపరిచి కృంగతీసేటువంటి పరిస్థితుల్లో వెళుతున్నారు. నాయన, మా విశ్వాసాన్ని మేము వ్యక్తపరుస్తున్నాం. సమస్తమును, సృష్టి అంతటిని నీ స్వాధీనంలో ఉంచుకున్నటువంటి వాడవు, సమస్తమును మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడవు. ఇది నాన్న మా జీవితంలో మేము కలిగి ఉన్నటువంటి పరిస్థితులను కూడా నీవు మార్చగలిగే వాడవు అని విశ్వాసముతో మీ వైపు చూస్తున్నాం. అద్భుతం జరిగించమని, మా విశ్వాస పరిమాణముల కొలది మీ ఆశీర్వాదాన్ని మా జీవితంలో కనుపరచమని, ఎవరైతే మమ్మల్ని అవమానించి, ఎవరైతే మమ్మల్ని తక్కువ చేసి, మమ్మల్ని బలహీనపరచి, హేళన చేసి, గేలి చేసి అపహాస్యాస్పదముగా మమ్మల్ని చూస్తూ ఉన్నారో దేవా, వారి ఎదుటనే మీ కొరకైనటువంటి గొప్ప సాక్షులముగా ఉండులాగిన మీ అద్భుతాన్ని జరిగించమని, విశ్వాసముతో మీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించమని, ఆ విధమైనటువంటి ఆశీర్వాదాలు పొంది మీ కొరకైనటువంటి సాక్షులుగా నిలబడే ధన్యతను అనుగ్రహించమని మీ ఆశీర్వాదములకు అప్పగిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు ఆశీర్వాదములు మనకు మన కుటుంబములకు సదాకాలం ఉండునుగాక. ఆమేన్.
దేవుడు మన దుఃఖమును సంతోషముగాను, మన అవమానమునకు రెట్టింపు ఘనతను అనుగ్రహించులాగున మన విశ్వాసములో మనం సన్నగిల్లక స్థిరులముగా నిలబడి ఆయన చేసే కార్యాలను చూద్దాం. ఆయన కొరకైనటువంటి సాక్షులంగా ముందుకు వెళదాం. అట్టి ఆత్మ నడిపింపును దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి కాపాడునుగాక. ఆమేన్.